సారీ. హాయ్ నాన్న, వెల్కమ్ టు మై లైవ్. Thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నావా? ఏం కర్రీ? ఎక్కడున్నావు? లైక్ చేసిన జాసు గారు. జాసు గారు కాడికి వచ్చినావా మళ్ళీ? అంతే ఉంటుందిలే. హాయ్ జాసు గారు, బాగున్నారా? తిన్నావా? తిన్నావా బేటా? 4 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండొద్దు ప్లీజ్. అందరూ కామెంట్ చేయాలి, లైక్ ఇవ్వాలి, స్క్రీన్ మీద డబుల్ టాప్. లేదు ఇంకా. ఓకే, నేను తినకుంటే మీరు పెడతారా ఏమన్నా? పెడతామండి అన్నయ్య గారు, పెడతాము. నమస్కారం, వనకం, thank you మా లైవ్కి వచ్చినందుకు. మీ అమూల్యమైన సమయాన్ని మా లైవ్లో కేటాయించడానికి వచ్చినందుకు thank you, very very thank you. తిన్నారా? వదినమ్మ ఏం చేస్తుంది? బాగున్నదా? మరి ఏమని పిలవాలి చెప్పు. ఇందాక అక్క లైవ్లో చెప్పాను కదా నాన్న, మర్చిపోయినావా? అక్క లైవ్లో చెప్పినా గుర్తు చేసుకో ఒకసారి. ఎక్కడ పోయినారు శ్రీను గారు? ఎస్విఆర్ శ్రీను ఎక్కడున్నారు? కొంచెం లైవ్లోకి రండి. లైక్ ఇవ్వాలి శ్రీను అన్నయ్య. మా అమూల్యమైన సమయం నీ కోసం ఎందుకు కేటాయించాలి చెప్పాలి, నాకు తెలియాలి. ఎందుకంటే చెల్లెలకి సపోర్ట్ చేయాలి, చెల్లెలకి వాచ్ అవర్ పెరగాలి అని చెయ్యాలి. అన్నయ్యలు ఉన్నది ఎందుకు? చెల్లెమ్మలకు సపోర్ట్ చేయనీకే కదా. పిన్ని అని కదా, మర్చిపోయాను. అవును బేటా, అవును అవును, అప్పుడే మర్చిపోతారా అమ్మని?
అన్నగారు తిన్నారా? అన్నగారు, ఏం కూర వండింది వదినమ్మ? 10 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇవ్వు అన్నయ్య. 20 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. హాయ్ అక్క, నేను మీతో ఒక విషయం చెప్పాలి బావ. మీ వదిన లేదు. ఎక్కడికి పోయింది అన్నయ్య? సారీ పిన్ని, పనిలో ఉండి మర్చిపోయాను, ఏమీ అనుకోకు. నీళ్ళు వస్తే పడుతున్నా పిన్ని. <laughs> ఓకే నాన్న, ఓకే ఓకే. హాయ్ తల్లి, గుడ్ ఆఫ్టర్నూన్. Like 4, thank you అన్నయ్య. Like, comment, like, comment, like. Okay అన్నయ్య, నీకు బ్లూ ఇచ్చాను, చూస్తున్నావా? కామెంట్ ఎలా వచ్చింది చూసావా? ఉన్నది ఎందుకు ఈ అన్నయ్యలు చెప్పండి. 24 మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అరుణ్ ప్రకాశం, అరుణ్ ప్రకాష్, హాయ్ పిన్ని, బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నామండి, మీరు బాగున్నారా? Thank you మా లైవ్కి వచ్చినందుకు. ఏం కర్రీ చేసావు పిన్ని? దొండకాయ ఫ్రై నానా, దొండకాయ ఫ్రై. నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఏం డ్యూటీ చేస్తున్నావు?
లైక్ డన్ పిన్ని, thank you. మీ పేరు? అరుణ్ ప్రకాష్ అంటున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారండి? Thank you లైవ్కి వచ్చినందుకు. ఒకటి రెండు సార్లు ఛాన్స్ ఇద్దాం. అవునా అన్నయ్య? అన్నయ్య, వచ్చే రాకటికి బ్యాడ్గా పెడితే మనం ఎలా ఛాన్స్ ఇద్దాం చెప్పండి. హాయ్ అక్క, తిన్నావా? Thank you లైవ్కి వచ్చినందుకు. మాది పప్పు ఆలు ఫ్రై పిన్ని. ఓకే నాన్న. తినలేదన్నావు కదా, మరి ఏం కర్రీ? <laughs> తినలేదన్నావు కదా, ఏం కర్రీ? 11 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఫాస్ట్ ఫాస్ట్గా కామెంట్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా లైక్లు ఇవ్వండి. ఓకేనా? చూద్దాం, ఈరోజు మా అక్కకి 63 లైక్లు వచ్చినాయి. చూద్దాం మరి నాకెన్ని వస్తాయో, మరి మా అక్క నా లైవ్లో ఎంతసేపు ఉంటుందో చూద్దాం. అక్క, ఎన్ని వచ్చినాయి నీ లైక్లు? టోటల్ స్కోర్ ఎంత? ఫస్ట్ టైం కదా, సూపర్, కంగ్రాచులేషన్స్. కామెంట్లు ఆగిపోయినాయా ఏంటి వారిని? రాలా కామెంట్లు? ఎక్కడ పోయినారు అందరూ? చెప్పగా పిన్ని. చెల్లె, 63 కాదు, 113 లైకులు. సూపర్ అక్క, కంగ్రాచులేషన్స్. అయితే ఈరోజు నువ్వు నా లైవ్లో ఎంతసేపు ఉంటావో, నాకు ఎన్ని లైకులు వస్తాయో చూద్దాం, ఓకేనా? మన బేటా కూడా ఉన్నాడు కదా, చూద్దాం ఎన్ని వస్తాయో. దావత్ లేదా అక్క మరి? ఫస్ట్ టైం కదా, 113 లైకులు. చూద్దాం, దేవుడేరుగా పైన, అంతే కదా. హాయ్ తిరుమల, గుడ్ ఆఫ్టర్నూన్ రా అంటుండు శ్రీను అన్నయ్య. అక్క, అన్నయ్య హాయ్ చెప్తున్నాడు చూడు. హాయ్ శ్రీను అన్న, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది తిరుమల అక్క. నాన్న సునందన్, ఏం చేస్తావు నాన్న డ్యూటీ నువ్వు? అమ్మ చేసేటప్పుడు చూసాను, పప్పు ఆలు ఫ్రై పిన్ని. ఓహో, అమ్మ చేసేటప్పుడు చూసినావా? Okay, okay. Hi Shanvi sister, thank you లైవ్కి వచ్చినందుకు. 10th like, thank you. తిన్నారా? ఏం కర్రీ? హాయ్ షాన్వి, గుడ్ ఆఫ్టర్నూన్ అంటుండు శ్రీను అన్నయ్య.
బ్యాడ్ కామెంట్ పెడితే కారం పోస్తా. గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ తమ్ముడు. తమ్ముడు చెల్లెనా? కొంచెం కామెంట్ చేయండి పేరు. ఇచ్చేనండ, ఇచ్చాను సార్. జాబ్ సర్చింగ్ పిన్ని. ఇంకా సర్చింగ్లోనే ఉన్నావా నాన్న? చాలా ఇద్దరు కలిసి లైవ్ చేద్దాం, నాకు లింక్ పెట్టు. అక్క, ఇద్దరం కలిసి లైవ్ చేద్దామంటే నేను లైవ్ మళ్ళీ కట్ చేసి పెట్టాలి మళ్ళీ, ఓకేనా? కట్ చేసి పెట్టాలి, ఎందుకంటే టుగెదర్ అని నొక్కలే కదా. నాన్న మళ్ళీ రండి బేటా, నేను కట్ చేస్తున్నాను, కట్ చేసి మళ్ళీ పెడదాము. శాన్వి సిస్టర్, శ్రీను అన్నయ్య ఒక్కసారి తిరుమల అక్క అలా స్క్రీన్ పైనకు వస్తుందంట, కట్ చేసి మళ్ళీ పెడతాను, వెయిట్ ఒక్క నిమిషం.